సీతారాం ఏచూరి గారి యొక్క ఆలోచన విధానం విద్యార్థి దశ నుంచి మొదలై అంచెలంచెలుగా తను ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా తన యొక్క పాత్రను పోషిస్తూ ఢిల్లీ స్థాయిలో భారతదేశంలోని విధి విధానాలు మార్చడంలో, అదేవిధంగా సిపిఎం పార్టీ ఆలోచన అమలు పథంలో పుట్టిన ఉపాధి హామీ పథకం ఈరోజు ఒక గొప్ప నిదర్శనం. పేదవాడు పట్టణాలకు వెళ్లకుండా ఏ గ్రామాలలో నివసించి ఆ గ్రామాలలో పనితనాలు కల్పిస్తూ, అదేవిధంగా సిపిఎం పార్టీ సిద్ధాంతాల పట్ల నాకు రాజకీయాలతో సంబంధం లేకుండా టూ థౌజండ్ రెండు వేల సంవత్సరంలో నేను రాజకీయాల్లోకి వస్తానని ఆ జన్మకైతే అనుకోలేదు. నేను వచ్చింది రెండు వేల పదిలో సిపిఎం పార్టీ నుంచి వచ్చి నేనంతకు నేను డొనేషన్ స్టార్ట్ చేయడం జరిగింది నా నుంచి. అంటే ఆ యొక్క పద్ధతి విధానం అక్కడ నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాలు బీజేపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా కూడా నేను ఎక్కడ కూడా డొనేషన్ విషయంలో ఎన్నిక పిలిచి ఇవ్వడం జరుగుతూ వచ్చింది. అంటే ఆ పార్టీ యొక్క కమిట్మెంట్, సిద్ధాంతాల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ఒక ఆలోచన విధానం, ఇవన్నీ ముందర తీసుకొని పోయే ఒక హెడ్గా ఉన్నటువంటి సీతారాం ఏచూరి గారి యొక్క సారథ్యంలో అంతకుముందు చాలా మంది ప్రధాన కార్యదర్శులుగా అందరూ కూడా ఈ రోజు వరకు వారి యొక్క సిద్ధాంతాన్ని మాత్రమే వాళ్ళ ఆలోచన విధానంగా ముందరకు తీసుకుంటారు. ప్రతి వ్యక్తికి మూడు పూటల అన్నం ఉండాలి, మనం జాగ్రత్తగా మర్యాదపూర్వకంగా బతకాలి, ప్రతి వ్యక్తికి ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ప్రతి విషయంలో కూడా కూడు గూడు గుడ్డ నీరు అనే విషయం మీద ఎట్టి పరిస్థితుల్లో సిపిఎం పార్టీ సిద్ధాంతాలు ఎదుర్కొన్నారు. ఖచ్చితంగా వారికి మంచి చేయాలని ఆలోచన. మరి ఇలాంటి దశలో ఏచూరి గారు ఢిల్లీలో చాలా వరకు ప్రధానమంత్రులు మారినా కూడా, ఎంతోమంది ప్రధానమంత్రులు మారినా కూడా ప్రతి ఒక్కరికి కూడా సీతారాం ఏచూరి గారితో ఏ ప్రధానికైనా మరి ఎంత పెద్ద వీఐపీ టైం ఉన్నా లేకపోయినా తనకు మాత్రం ఫోన్ చేసి పిలిపించుకొని తన యొక్క ఆలోచన విధానాన్ని, భారతదేశం పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్ లేదా వెల్ఫేర్ యాక్టివిటీస్ మీద స్కీమ్స్ ఎలా డెవలప్ చేయాలి, డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఏ విధంగా ముందుకు తీసుకొని పోయాలి, జీవన ప్రమాణాలు అట్టడుగు స్థాయిలో ఉన్న వాళ్ళ యొక్క పరిస్థితులు ఎలా మార్పు చెందాలనే విషయం మీద సింహభాగంలో ఏ గవర్నమెంట్ వచ్చినా సలహాలు ఇవ్వడంలో సీతారాం ఏచూరి గారు ముందు స్థాయిలో ఉండేవారు. మరి ఇలాంటి వ్యక్తి మరి ఇంకా ఒక పది పదిహేను సంవత్సరాలు బతికి ఉంటే భారతదేశం యొక్క రూపురేఖలు, ఎందుకంటే ఈ గ్లోబలైజేషన్లో మరి పేదవాడి గురించి ఆలోచించే కొంతమందిలో ఒకరైన సీతారాం ఏచూరి గారు బతికుంటే చాలా బాగుంది. మరి ఈ విషయం మీద భారతదేశానికి తీరని లోటు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మరి సీతారాం ఏచూరి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, సిపిఎం పార్టీ విధానాలకు సంబంధించిన విషయంలో ఏదైతే ఉందో పేదవాడికి అందుబాటులో ఉండాలనే ఏకైక లక్ష్యం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పాలన సాగించడం జరిగింది. జరగబోయే రోజుల్లో ఏచూరి గారి యొక్క ఆలోచనలు కూడా ముందరికి తీసుకొని పోతామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం, ధన్యవాదాలు.